వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
మీరు హ్యూమన్ బీయింగ్ కాదైతే?
నేను I don't think I think I'm a inanimate person. I mean, I don't know what exactly to call my, ఎందుకంటే నేను ఎమోషన్కి సగం పోను. నేను ఎప్పుడు హేట్ చేయను ఎవరిని. నేను ఎప్పుడు ఎవరిని ఒక నాకు జలసీ ఉండదు, నేను లవ్ చేయను.
లవ్ చేయరు.
సో అలాంటప్పుడు obviously I won't consider myself human being. అప్పుడు హ్యూమన్ బీయింగ్ కన్నా తక్కువ ఎక్కువ అనేది మీ పర్స్పెక్టివ్ అది.
భారతదేశం టెర్రరిజంని కంబాట్ చేయడంలో కానీ డీల్ చేయడంలో కానీ కన్విక్షన్ చూపదు అని చాలామంది కోపంగా కొట్టుకుపోతూ ఉంటారు.
ఇప్పుడు ఎవరెవరైతే ఎవరిని కంప్లైంట్ చేస్తున్నారు ఇది దీని గురించి, భారతదేశం సరిగ్గా చూడట్లేదు అదే. నేను ట్వంటీ సిక్స్ ఎలెవెన్ అప్పుడు నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఒక పర్టికులర్ కమిషన్ హెడ్ని కలిశాను, దాని మీద ఎంక్వైరీ కమిషన్ వేసిన ఒక మెంబర్ని. సార్ how మనం ఇప్పుడు ఎంత ప్రిపేర్ అయి ఉన్నాం అది అయిన తర్వాత అన్న అంటే ఆయన రాము మనం ఆల్రెడీ జరిగిన దానికి బాగా ప్రిపేర్ అయి ఉన్నాం అన్నారు. అదేంటి అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ దిగారు, కులాబా దగ్గర పర్టికులర్ చోట దిగారు కదా, దిగి వచ్చారు సిటీలోకి. అక్కడ మేము ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్స్ని పెట్టాం. వాళ్ళు రెండు వందల అడుగులు ముందుకు వెళ్ళి ఆగితే అక్కడ ఎవరు లేరు. లేదా ఈసారి వాళ్ళు మళ్ళీ వస్తే అదే రూట్లో ముందు వాళ్ళిద్దరిని చంపుతారు. ఫస్ట్ స్టార్టింగ్ అక్కడ అవుతుంది ఓపెనింగ్ సీన్. తాజ్లో రెండు రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి, ఒకటి మెయిన్ సైడ్ ఎంట్రన్స్. ఇద్దరేమో ఇక్కడి నుంచి వచ్చారు, ఇద్దరు అక్కడి నుంచి వచ్చారు. ఇప్పుడు నలుగురు ఫ్రంట్ డోర్లోంచి వస్తారు, ఎందుకంటే అది మూసాం కాబట్టి. వినటానికి జోక్గా ఉంటుంది, కానీ ఏం చేస్తారు ఇక అవి ఒక ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఉన్న తెలిసినా కూడా ఏం చేయలేదంట పోలీసులు వింటాం మనం చాలాసార్లు. నాలుగు పోర్ట్లో ఐదారు వందల బోట్లు వస్తూ ఉంటాయి సీ నుంచి, ఫిషింగ్ బోట్స్, ట్రాలర్స్, ఇది ఆ సామాన్ ఇవన్నీ పెట్టుకొని. మీకు ఏమొస్తుంది ఇంటెలిజెన్సు? టెర్రరిస్టులు వస్తున్నారంట, ఆడటానికి ఛాన్స్ ఉందంట, ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలాంటిది వస్తాయి పీసెస్. అలాంటి యాభై వస్తాయి రోజుకి. అవన్నీ సీరియస్గా తీసుకుని ఇన్వెస్టిగేట్ చేయడానికి మీకు కావాల్సిన మ్యాన్ పవరు, ఆ మ్యాన్ పవర్లో వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారు, ఏం నమ్ముతారు? ఎందుకంటే యాభైలో నలభై తొమ్మిది ఫాల్స్ కాల్స్ ఉంటాయి దాంట్లో. తర్వాత మీకు కోస్ట్ లైన్ పక్క పక్కన అంతా పెట్టి ఎంతమంది పోలీసులు పెడతారు, ఏం పెడతారు, ఏం దేనికోసం చూస్తున్నారు అసలు? ఎందుకంటే టెర్రరిస్ట్ నెక్స్ట్ టైం అటు రేపు రావచ్చు, నెక్స్ట్ మంత్ రావచ్చు, నెక్స్ట్ ఇయర్ రావచ్చు, ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తాడు. ఎలా ఎలాగ పాసిబుల్ అలర్ట్గా ఉండడానికి? అంత పెద్ద అమెరికా, అంత సొఫిస్టికేటెడ్ ఇదన్నీ ఉండి, అంత ట్రైనింగ్ ఉండి, if they can be caught in nine eleven, ఇంకా మనం ఎంత అసలు? So that is something. ఇంకోటి ఏంటి, టెర్రరిస్ట్ బిగ్గెస్ట్ వెపన్ సర్ప్రైజ్. మీరు సర్ప్రైజ్కి ప్రిపేర్ అవ్వలేరు, ఎందుకంటే ప్రిపేర్ అయితే సర్ప్రైజ్ అవ్వదు. సో అది అలాగే మనకు ఎర్త్క్వేక్ వచ్చినట్టు, ఒక సైక్లోన్ వచ్చినట్టు ఒక టెర్రరిజం యాక్ట్ వస్తుంది.
వాళ్ళు వచ్చి
That is a part of life.
and you just have to deal with it.
You have to live with it. Deal deal తర్వాత విషయం.
Thank you very much. చాలా మీరు బోల్డ్ అంత హోప్ కల్పించారు ఇవాళ మా అందరికీ కూడా.
Yeah, I know it sounds doomsday, కానీ I just read one beautiful line: it's bad people who create history, Along with them, millions of good people, they pay their taxes, they live their lives, they raise their families, and they're good human beings, they pray to God. But they won't even be there in the footnotes of history. So అందుకని బ్యాడ్ పీపుల్ గుడ్ అంటే అనట్లేదు. That is a fact of life, that's a fact of nature, is nothing you can do. ఒక హైనా ఒక లయన్ ఉంటుంది, కుందేళ్ళు చాలా ఉంటాయి. సో మనందరం కుందేళ్ళు. ఎవరెవరైతే డెసిషన్లు తీసుకుని అతలాపుతలం చేసేవాళ్ళు సింహాలు, పులులు, హైనాస్.
మీరు
సో మీరు అడవిలో ఉండాలంటే వాటితో పాటు ఉండాలి, కానీ ఎందుకు సింహం ఇంకా చంపుతుంది అంటే ఏం చేయలేము అది.
సో రామ్ గోపాల్ వర్మ గారు లాంటి మేధావి కూడా ఐసిస్ వాళ్ళతో మంతనాలు జరిపి ఎందుకు బాబు ఇలా చేస్తావు, చేయకమ్మా అని చెప్పి గడ్డం పట్టుకున్నా వాళ్ళు మారరు.
వాళ్ళ కన్విక్షన్ ఎంత ఉంటుందంటే నన్ను కూడా కన్విన్స్ చేసి వాళ్ళు చేర్చుకున్నా నేను ఆశ్చర్యపోను. ఎందుకంటే నాకు ఇది ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పాడు నాకు, వాళ్ళతో కూర్చుని మాట్లాడితే నక్సలైట్ కన్విక్షన్ is అంటే వాళ్ళ థాట్ ప్రాసెస్, వాళ్ళు నమ్మినది ఎంత గట్టిగా ఉంటుందంటే మనం ఎప్పుడూ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం చేసుకునే మనకి అవసరం లేదు కాబట్టి దాన్ని వినం, అది దానికి మనకు తెలియదు. అప్పుడు ఒక మనిషి అలా చెప్పినప్పుడు you will get drawn in, which is how it happens ఇప్పుడు with most people.
With most people, even with strong mind like R G V's, not for you.
Not for me, ఎందుకంటే నేను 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 ఎవరిని దేని గురించి కేర్ చేయను కాబట్టి, నేను ఒక ఒక ఐడియల్ని నమ్మను కాబట్టి, ఒక దాన్ని నేను డిఫెండ్ చేయను కాబట్టి నేను obviously I won't be affected.
కానీ last question as we wind up, మామూలుగా ఒక క్రమం, ఒక chronology of reactions and responses మామూలు మనుషుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు.
Yeah,
అయ్యో ఇలా అయిందా, ఫస్ట్ నిజంగా చాలా ఘోరం జరిగింది, రహస్యంగా సర్ప్రైజ్ చేసిన వాళ్ళు పిరికి వాళ్ళు, because terrorism is an act of cowardice అని చెప్పి ప్రతి ప్రెసిడెంట్, ప్రతి ప్రైమ్ మినిస్టర్ అనుకుంటాడు.
అవును,
తర్వాత యాక్చువల్లీ ఇది జరగడానికి కారణం ఈ క్రోనాలజీలో రావాల్సింది. మీరు ఈ మూడు పాయింట్లు నాలుగు పాయింట్లు వదిలేసి డైరెక్ట్గా అనాలిసిస్ దీనిలో వెళ్ళడం వల్ల మీకు అసలు సమాజం అంటే కేర్ లేదు, ప్రపంచం అంటే ఏమాత్రం అసలు పట్టించుకోరు అనే ఒక అపోహ కలుగుతుందని మీరు అనుకోరా?
యా. ఇప్పుడు point, first of all terrorist is a coward అనేది ఎన్ని ఎప్పటి నుంచైనా అంటే మనకి హిందూ ముస్లిం రైట్స్ జరిగినప్పుడు ఇక్కడ ప్రజలు సామరస్యంగా ఉండాలి అని మినిస్టర్లు వేస్తారు. అంతకన్నా స్టూపిడ్ థింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు కత్తులు తీసుకుని పొడి చేసుకుని పిల్లల్ని చంపేసి అలాంటి వాళ్ళతోటి సామరస్యంగా ఉండాలి అని చెప్తే దాని గురించి ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది? Point one. Point two, coward ఏంటి? తను ఒక టెర్రరిస్ట్ చేసేది మనం ఊహించలేం. అతను పిచ్చా, అతను చేసేది చెడ్డ పని అనేది సెకండరీ పాయింట్. మీరు కేవలం ఇప్పుడు చూడండి, నిజం మాట్లాడాలంటే పది మంది వచ్చి వాళ్ళు ఎప్పుడు భారతదేశంలో అడుగు పెట్టని పది మంది వచ్చి వాళ్ళు టేక్ ఓవర్ చేసి మూడు రోజులు గడగడలాడించి బాంబే సిటీ నలభై వేల పోలీస్ ఫోర్స్ ఏం చేయలేకపోయింది. కమాండోస్ వచ్చి వాళ్ళు చేసి వాళ్ళు మూడు రోజులు ట్రై చేసి ఫైనల్గా వీళ్ళని చంపగలిగారు. వాళ్ళ ఇంటెన్షను, వాళ్ళు ఎంత కర్కోటకులు అనేది పక్కన పెడితే దానికి కావాల్సిన ధైర్యం అసలు మామూలు విషయం అది. ఏంటి వాళ్ళు కవర్డ్స్ ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ word description of the word is wrong. War అనేది ఎదురెదురుగా పోరాడుకోవాలి కానీ వెనకాల నుంచి రావడం ఏంటి అనే దాంట్లో నుంచి వచ్చింది కవర్డ్ అనే వర్డ్. కాకపోతే ఇక్కడ ఏంటి పాయింట్, వీళ్ళకి పవర్ లేదు, ఆర్మీ లేదు కాబట్టి వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు ఈ విధంగా వారు డిక్లేర్ చేస్తున్నారు. సో ఇప్పుడు శివాజీ అనేవాడు ఒక బొట్టలో వచ్చి చేసాడు ఔరంగజేబ్కి. శివాజీ కవర్డా? ఎలా కవర్డు? సో శివాజీకి వీళ్ళకి డిఫరెన్స్ అంటే నేను శివాజీని కంపేర్ చేయడం. ఎప్పుడెప్పుడు ఒక అండర్ డాగ్ ఒక సుపీరియర్ పవర్ ఉన్నప్పుడు వాడు వేరే మెథడ్ వాడుకుంటాడు.
అది కవర్డిస్ కాదు, తెలివితేటలు if at all.
కవర్డీస్ కాదు అది. వాడికి ఉన్న తెలివితేటలు, వాడికి ఉన్న పరిధిలో వాడు చేయగలిగింది వాడు చేశాడు. అండ్ ఇది ఇది ప్రతి వార్లో జరుగుతుంది.
ఒక ఒక హైపోథెటికల్ సిచ్యువేషన్, ఒకవేళ మీకు ఆ ఐసిస్ అధినేత చీఫ్ దొరికితే మాట్లాడాల్సి వస్తే మీరు ఏం అడుగుతారు ఆయన్ని?
నేను if I'm talking to him, what he will talk about his experiences, his thinking ఎక్కడి నుంచి వచ్చింది, తను ఏమేమి చూసాడు లైఫ్లో, తన పర్స్పెక్టివ్లో అసలు అమెరికా ఏంటనేది నా పర్స్పెక్టివ్లో అమెరికాకి అసలు సంబంధం ఉండదు, I'm sure.
So you will want to know that.
Yeah, he he will tell that. So అప్పుడు నేను అసలు నేను టాప్ యాంగిల్లో కూర్చుంటే ముందు నన్ను చంపుతాడు ఫస్ట్. నన్ను చంపి నా శవానికి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కొంచెం, ఏదైనా తనకి టైం ఉంటే, you know because this is the same principle. The only way to convince him is that.
ఇది వాటి Ramuism.
Yeah, on on a on a just on a closing note, I want to say something.
Ram Gopal Varma గారు
నేను ఒక ట్వీట్ పెట్టాను ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఇండిస్క్రిమినేట్గా ఏమాత్రం విచక్షణ లేకుండా, ఏమాత్రం మనం అర్థం చే మనకు అర్థమయ్యే థాట్ లేకుండా ఇన్నోసెంట్ పీపుల్ని చంపేది రెండే రెండు శక్తులు, ఒకటి టెర్రరిస్టు, ఒకటి దేవుడు. Act of God by definition, legal, moral, social యాక్ట్లో సునామీ, ఎర్త్క్వేక్ అనేది దేవుడు సృష్టిస్తాడు. ఎందుకు? దేవుడు సృష్టించిన భూమి నుంచి వచ్చింది అది. చచ్చిపోయిన వాళ్ళు ఎవరు? పిల్లలు, విమెన్, ఆల్ కామన్ పీపుల్ చచ్చిపోయారు. Two and half lakh people. వాళ్ళు అసలు అందరూ కలిసి అదే ఒకే పాపం చేశారా? ఆ పాపాలు వచ్చి- ఆ చేసిన వాళ్ళే వాళ్ళందరూ వచ్చి బీచ్లో ఉన్నారా ఆ రోజు రకరకాల కంట్రీస్లో? సో రెండున్నర లక్షలు అంటే మొత్తం అల్ ఖైదా అన్నీ కలిపి నాకు తెలిసి ఐదు వేలు దాటదు. అప్పుడు గాడ్ అనేవాడు లేడు, నేచర్ డ్రివెన్ మిస్టరీ అని చెప్పండి, యాక్ట్ ఆఫ్ గాడ్ అని చెప్పండి. నాకు దేవుడు కంట్రోల్ చేయలేడా అంటే టెర్రరిస్టులను చంపిన దానికన్నా చాలా చాలా ఎక్కువ మందిని దేవుడు చంపుతాడు. అంటే అ- అదే మెథడ్లో నేను చెప్పేది, out of the blue, it's not any anything. నాకు టెర్రరిస్ట్ ఎంత ఎంత అర్థం అవడో దేవుడు కూడా అంతే అర్థం అవడు నాకు. That's what I say. నేను ట్వీట్లో ఇది కూడా చెప్పాను, టెర్రరిస్ట్ మాట్లాడితే దేవుడి కోసం చేస్తున్నాం, దేవుడి పేరు చెప్పి చేస్తున్నాం అన్నప్పుడు దేవుడు ఏం చేయకపోతే ఆయన మౌనం అనేదానికి వాళ్ళ సైడ్ ఉన్నాడని చెప్పినట అని కూడా పెట్టింది ట్వీట్ నేను.
ఇంకోటి కూడా చెప్పారు, there seems to be fundamental problem with understanding of God.
Yeah,
Well Varma గారు, వచ్చే వారం మళ్ళీ Ramuismలో కలుద్దాం. అంతవరకు మీరు అలా చించుతూ ఉండండి.
బతికే ఉండని సూచిద్దాం. మళ్ళీ మనకి ఇక్కడెక్కడ అటాక్ జరగకపోతే.
మీరు ఎక్కడా కూడా అదే, మీరు దయచేసి ఇలాంటి స్థావరాలకు ఎక్కడికి వెళ్ళకండి. ఇద్దరు మీరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, లేకపోతే వాళ్ళు పోతారు, లేకపోతే మీరైనా పోతారు.
ఇలాంటి స్థ అది ఇప్పుడు ఎవరు ఊహించిన స్థావరంలో అటాక్ చేస్తారు, ఇలాంటి స్థావరం దగ్గరికి వెళ్ళకూడదు అనేది ఏం లేదు అక్కడ. అందుకని సర్ప్రైజ్ అన్నారు అది.
Thank you very much. మీరు ఇంకా పది కాలాల పాటు ఉండి ఇలాగే మీ Ramuismతో మమ్మల్ని అందరినీ ఏమనాలి ఎన్లైటన్ చేస్తూ ఉండాలని ఆశిస్తున్నాం.
ఎన్లైట్ అవ్వరు, కానీ నా నా ప్రయత్నం నేను చేస్తాను, నా వంతు కృషి ఏదో.
మీ వంతు కృషి ఏదో ఉడతా భక్తిగా. ఇది ఇవాల్టి Ramuism. వచ్చే వారం Ramuismలో మళ్ళీ కలుద్దాం.